యేసుక్రీస్తు నామలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా మీరు అందరు బాగుంటారు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం గనుడైన దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు ఆశీర్దిస్తాడు రోజు అద్భుతమైన ఆరాధన జరగబోతుంది ఉదయం తొమ్మిది గంటల నుంచి వేలాది మంది ప్రజలు రాబోతున్నారు మిమ్మల్ని ఆహ్వానిస్తాం రండి దేవునికి శక్తిని ఏసాయి సన్నిధిలో మనం అనుభవిద్దాం ముఖ్య గమనిక రేపు మంగళవారం అనగా పన్నెండవ తారీఖున మంగళవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి ఏసవి సన్నిధి పాత వీరం పాలనలో తైలాభిషేక పండుగ జరుగుతుంది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఎవరు మిస్ చేసుకోవద్దు కుటుంబాల కుటుంబాలకు రండి దేవునికి అభిషేకం పొందండి తైలాభిషేకం పొందండి గొప్ప కార్యాలు మీ జీవితాల్లో దేవుడు అనుగ్రహించబోతున్నాడు తైలాభిషేకం పొందండి మీరు అందరూ కూడా విడుదల స్వస్థత ఆశీర్వాదం పొందబోతున్నారు మరింత కాలుష్యం కుటుంబాలకు రండి దేవు శక్తిని అనుభవించండి ఈ రోజు కూడా దేవుడు అద్భుతమైన వాగ్దాన ఇస్తున్నారు రండి వాగ్దానం చదువుకుందాం పిలిపిలి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవచనం క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరాలు తీర్చబడను దేవునికి స్తోత్రం దేవుడు అద్భుతమైన వాగ్దానాన్ని ప్రవహిస్తున్నాడు మీ అవసరాలన్నీ తీర్చే దేవుడు దేని బిడ్డల ఉదయకాల సమయంలో చాలా మంది ఎక్కడెక్కడ ఉండి వాగ్దానం వింటున్నారు అవసరాల్లో ఉన్నారు కష్టంలో ఉన్నారు టెన్షన్ ఒత్తిడి ఆందోళన ఏం జరుగుతుంది రేపు ఏంటి నా జీవితం పిల్లలు ఏంటి నా భవిష్యత్తు భయపడద్దు మీ అవసరతలన్నీ కూడా దేవుడు తీర్చబోతున్నాడు ఆయన ఘనమైన కార్యాలు ఆశ్చర్యమైన కార్యక్రమం మీరు ఊహించిన దానికంటే అడిగిన దానికంటే అద్భుతమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు దేవుడు అనుకోకుండా మీకు మార్గాలు తెరబోతున్నాడు అనుకోకుండా సహాయం చేసుకుని పంపించబోతున్నాడు కుటుంబ పరంగా వ్యాపార పరంగా నీ ఉద్యోగ పరంగా బిజినెస్ పరంగా నువ్వు దీవించబడబోతున్నావు ఆస్వాదించబడబోతున్నావు ఉన్నతమైన మేలు చేత దేవుడు మిమ్మల్ని దీవ్య చాలను కోరుతూ ఉన్నాడు నీ కన్నీరు నీ మేధ నీ దుఃఖం సంతోషంగా మారబోతున్నాయి ఆనందం దేవునికి ఇవ్వబోతున్నాడు మీ అవసరతలన్నీ కూడా స్థలం కొరకు ఎదురు చూస్తున్నారా ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నారా మంచి ఇల్లు కొరకు ఎదురు చూస్తున్నారా మీ అవసరతలన్నీ కూడా దేవుడు తీర్చబోతున్నాడు ఆయన మహిమలో తీర్చబోతున్నాడట పరలోకపు తండ్రి తన పిల్లలైన మన కొరకు ఏది అవసరమో ఆయనకు తెలుసు మన అవసరాలు బాగుగా ఎరిన దేవుడు తగిన సమయంలో తగిన కాలంలో దేవుడు ఆ కార్యాన్ని తరపెట్టి గొప్ప కార్యం చేయబోతున్నాడు కాలుష్యం లేదంటే ఉన్నతమైన కార్యాలతో నిలపబోతున్నాడు ప్రార్థం చేస్తున్నాం ప్రేమ గల తండ్రి పరిశుద్ధులన్నీ వందనాలు ఎంతమంది వాగ్దాన విన్నారు ప్రవ్వ ఇవదే కాల సమయంలో వారి అవసరతలు అన్ని తీర్చబడుగాక కష్టాల్లో కన్నిట్లో వేదలు ఉన్న వారి అందరి అవసరతలు తీర్చబడుగాక అప్పులు రుణాలు బాక్యలు మీరు కొట్టుకోయండి ప్రవ్వ ఓ దేవ నీకు స్తోత్ర గొప్ప కారించిన గర్భాన్ని తెరవండి ప్రవ్వ మంచి ఇల్లు ఇవ్వండి మంచి స్థలం ఇవ్వండి తండ్రి గొప్ప గొప్ప కార్యాలు జరిగించమని అడుగుతున్నాను క్రీస్తు యేసు మహిమలు వారు అందరూ అవసరం తీర్చబడుగాక మీరు దీవించి ఆస్వాదించమని వేస్తున్నాము అడుగుతున్నాము క్రీస్తు యేసు తీర్చబోతున్నాయి దచ్చేసి మర్చిపోతే ఈ నెల అనగా రేపు మంగళవారం పన్నెండవ తారీఖున ఉదయం తొమ్మిది గంటలకే తైలాభిషేక పండుగ ఏసేసి అనేది పాత వీరం జరగబోతుంది రండి దేనికి అభిషేకం పొందండి దేవుడు మిమ్మల్ని దీవించి నడిపించనుగాక